గాజుల రామారంలో నిన్న జరిగిన కూల్చివేతలు హైడ్రా హైడ్రా వెళ్ళేసి చాలా కూల్చివేతలు చేస్తూ ఉంది. అక్కడ కొన్ని కోట్ల రూపాయల భూముల్ని ప్రభుత్వానికి మేము సేవ్ చేసాము అని చెప్పుకుంటూ చేస్తూ ఉన్నారు. కానీ ఇదే హైడ్రా చూస్తూ ఉన్నాం చాలా చోట్ల ఏ రకంగా అనుకున్న వాళ్ళకు ఒక తీరుగా, పేదవాడి పట్ల ఒక రకంగా ఏ విధంగా బిహేవ్ చేస్తుందనేది కనిపిస్తూ ఉంది. పాపం చిన్న చిన్న కుటుంబాలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటువంటి కుటుంబాలు అవన్నీ కూడా దాదాపుగా మూడు వందల వరకు హౌజెస్ని కూల్చివేయడం జరిగింది. అది నిజంగా బాధాకరం. నిజంగా వాళ్ళందరూ కూడా అటు కొంతమంది అక్రమార్కులు భూ కబ్జాలు చేసి చిన్న చిన్న ప్లాట్లుగా డివైడ్ చేసి వాళ్ళకి అమ్మి డబ్బులు దండుకున్నారు. ఇప్పుడు హైడ్రా పేరుతో వీళ్ళేమో ఆ భూముల మీద దాడులు చేసి మొత్తం ఇవి ప్రభుత్వ భూములు అని చెప్పేసి వాళ్ళ నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితాలు ఏంటి అసలు? అప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వం ఉంది, కానీ వాళ్ళ కడుపు మంట తీర్చేది ఎవరు? వాళ్ళ పరిస్థితిని చక్కదిద్దేది ఎవరు? నిజంగా హైడ్రా కనుక చేయాలనుకుంటే ఆ ఆస్తుల్ని ఎవరమ్మారు, ఎలా వీళ్ళకి వచ్చాయని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వీళ్ళకి రిటర్న్ చేయించి అప్పుడు కూల్చివేస్తే వాళ్ళకు కూడా న్యాయం జరిగినట్టుగా ఉంటుంది. అంతేగాని డబ్బులు తీసుకొని వాడు వెళ్ళిపోతాడు, మీరు వచ్చి కూల్చేస్తారు. ఎంత మోసం ఇది, ఎంత దుర్మార్గం, చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంది. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే వాళ్ళ గృహాలు కట్టించాలి. ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఆ పేద ప్రజలకు అందే విధంగా చూడాలి. లేదంటే ఆ దొంగలు ఈ ప్రభుత్వము రెండు ఒకటే అనేటువంటి అర్థం వస్తుందన్న విషయాన్ని గ్రహించాలి.